అండి అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మంచి ఐటెంతో మళ్ళీ మేము ముందుకు వచ్చినానండి. చాలా మంచి ఐటెం. ఇది ఎంతమంది తెలుసో తెలీదు. ఇది మా అమ్మమ్మ కాలం మా అమ్మమ్మ కాలంలోంచి వచ్చిందండి ఈ ఐటమ్. ఏంటిదో తెలుసా మీకు? చింతపండు తెలిస్తే అర్థమైపోయిందా? చింత చారు, చింత చారు అండి. చింతపండుతో చేసుకునేది చింత చారు. ఇది మళ్ళీ పచ్చి పులుసు కాదండి. పచ్చి పులుసు అని కొంతమంది అంటారేమో, పచ్చి పులుసు కాదండి, చింత చారు. మా సైడు, మా ఆంధ్ర సైడు చింత చారు అంటారు, పల్నాడు సైడు చింతచారు అండి. దాన్ని చేసే విధానం ఏంటో ఏందో చూపిస్తాను. అంటే అన్నీ ఒకేసారి చూపించను, చేస్తూ చూపిస్తానండి ఎప్పట్లాగే. చాలా బాగుంటుందండి చింతచారు. వేడి తగ్గించిద్ది, షుగరు బీపీ మొత్తం అందరూ తినొచ్చు. మనకని కాస్త వేడి చేసిన చల్లగా కొద్దిగా పిల్లలకి పాసులు ఇబ్బంది ఉన్నా అన్నీ కొట్టేసే విధానం ఈ చింతచారండి. ఇదిగోండి మన చింతపండు వచ్చేసి ఒక గ్రాముల చింతపండు అండి. చూడండి, ఇది ఇది వంద గ్రాముల చింతపండు. ఈ వంద గ్రాముల చింతపండు మంచిగా ఇట్లా తీసేసుకొని ఇదిగోండి ఇట్లా వాటర్ పోసుకోవాలండి. ఒక చెమ్ము వాటరు. ఇది దాదాపు ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు మనం నానబెట్టుకుందాం. ఫస్ట్ డబరా పెట్టుకోవాలండి. ఇదిగోండి డబరా పెట్టుకోవాలి. మీ ఇష్టం, చారుకి డబరా అయితేనే చాలా బాగుంటుందండి. తెపాలు కానీ డబరా కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. నేను డబరా పెట్టుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత మీ ఇష్టం. నేను కొలతలు నాకు నేను చేసినంతవరకు కొలతలు చూపిస్తా చూడండి. ఇదిగోండి డబరా పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని ఒక గంట గంటన్నర ఆయిల్ అండి. ఒక గంటన్నర ఆయిల్. ఇదిగోండి ఈ గంటతో గంటన్నర ఆయిల్. ఆయిల్ బాగా వేడెక్కాలి అండి. చక్కగా ఆయిల్ మనకు వేడెక్కింది కదా, వేడెక్కగానే ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలండి. ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు అండి. పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు చూడండి, పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు. ఉల్లిపాయలు కొంచెం మగ్గుతున్నాగానే ఈ ఉల్లిగడ్డలు కొంచెం మగ్గుతున్నాగా తాలింపు గింజలు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకోవాలి. ఇదిగోండి పోపు దినుసులు వచ్చి ఒక పెద్ద స్పూను. పోపు దినుసులు అంటే తెలుసు కండి, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవి కూడా వేసుకున్నాక కొంచెంసేపు మగ్గాలండి. కరివేపాకు ఉంటే కరివేపాకు, కరివేపాకు అండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు బాగా మగ్గకూడదండి, కచ్చి పిచ్చిగానే మగ్గాలి. అంటే కొంచెం గోల్డ్ అని మరీ గోల్డ్ రాకుండా లైట్గా వచ్చేటట్టు వేయించుకోవాలండి. చక్కగా మనకి ఏగిపోతుంది కదా, ఈ లోపల మనం తయారు చేసుకున్న చింతపండు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి చింతపండు మనం వాటర్ పోసుకున్నాం కదా, ఈ చింతపండు శుభ్రంగా ఈ చింతపండు తీసేసి ఈ వాటర్ అంతా వేరే గిన్నెలోకి పోసుకోవాలి. నేను అలా పోసుకోనండి, మీరు అలా పో కావాలంటే అలా పోసుకోవచ్చు. నేను ఇలాగే దాంట్లోకి వేసేస్తాను. ఇదిగోండి చక్కగా ఇట్లా పిసకాలండి. ఈ చింతపండు అంతా ఇలా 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 చేసుకోవాలి. ఓకేనా?
నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి, ఓకేనా? చూడండి, కొంచెం కలర్ మనకు చేంజ్ అయిపోయింది కదా, ఇట్లాగే ఉండాలండి. కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, మరీ మెత్త బాగా మగ్గినా బాగోదండి. ఇది మన చింతపండు బెల్లం చారు కాదండి, అలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ రసం అంతా ఇలా పోసుకోవాలి. ఇదిగోండి, మనకి ఎంత చింతపండు పులుపు కావాలో అంత ఇష్టం అండి. మీకు ఎంత కావాలి, కొంచెమే కావాలంటే కొంచెం, నేను ఎక్కువ చేసుకున్నానండి. మేము ఎక్కువ మంది కాబట్టి నేను ఇదిగోండి ఈ డబరా చేసా. ఈ చిన్న డబరాకి డబరా చేసా. మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు పులుపు చూసుకోవాలండి. పులుపు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చూసుకోవాలి. పులుపు సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, మనం ఎంత ఉప్పు వేసుకుంటే కొంచెమేనండి, ఎంత ఒక్కర ఉప్పు ఉప్పు పసుపు పసుపు వచ్చేసి ఒక అర స్పూన్ అండి. పసుపు అర స్పూను, ఇదిగోండి ఈ స్పూన్తో అర స్పూను పసుపు. పసుపు తక్కువ వేసుకోవాలి. కొంచెం కారం, మన తగినంత కారం, కొంచెం కారం కారం కూడా వేసుకున్నాం కదా. బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఇవి చారు బాగా మరగనియాలండి. ఈ చారంతా దగ్గరకు వచ్చేటట్టు బాగా మరగనివ్వాలి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంటుంది నిజంగా చెప్తున్నా. చింత చారు వేడి చేసిన వాళ్ళు తాగితే సూపర్, వేడి వెంటనే తగ్గిపోయిద్దండి. చాలా బాగుంటుంది. ప్రతి వాళ్ళు తాగే చింతపండు చారు అంటే మేమేమంటామంటే చింతపండు చారుని బెల్లపు చారు అంటాం, ఓకేనా? చూడండి చక్క చారు కాగిపోయినాయండి. ఇట్లా బాగా కాగాలి. చూడండి చక్కగా చారు ఎంత బాగున్నాయండి, సూపర్ అండి. అసలు ఇలా తాగితే నోరు ఊరిపోతుందండి నిజంగా. ఇలాగా ఇలా చేసుకోండి. చింతపండు పులుపు, చింతపండు చారు అండి. మీరు మీరు చింత చారు అంటారు, మేము బెల్లపు చారు అంటాం. బెల్లపు చారు సూపర్ అండి. ఇట్లా బాగా కరగాలండి, బాగా మరగాలి, మరగాలి బాగా ఇట్లా మరిగిపోవాలి. ఇట్లా కొన్ని తగ్గి తగ్గిపోతాయండి. మనం ఏడు దాకా పోసాం కదా, చూడండి ఎంత తగ్గిపోయి తగ్గిపోవాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉండదండి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం కొట్టేసుకుందాం. చూడండి ఇదిగోండి బెల్లం అర కేజీ తీసుకున్నానండి. బెల్లం ఒక అర కేజీ. ఇది బాగా నలగొట్టుకోవాలండి. మీ ఇష్టం, నలగొట్టుకుని నలగొట్టుకోవచ్చు, ఇంత వేసుకోవచ్చు. నేను ఇంతే వేస్తానండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. చక్కగా జాగ్రత్తగా వేసుకోవాలండి, చిందకుండా. అండి బెల్లం వేసాం కదా, ఇది బాగా కరిగిపోవాలండి. ఈ చారులో బాగా కరిగిపోవాలి. బెల్లము ఒక అర కేజీ వేసుకోవాలండి కంపల్సరిగా. మనం తక్కువ పోసుకుంటే పావు కిలో బెల్లం కొలతలండి. పావు కిలో బెల్లం, అర కేజీ బెల్లం. మనం తక్కువ ఎక్కువని బట్టి బెల్లం వేసుకోవాలి, మనం తీపి తినేదాన్ని బట్టి. చారు అనేది ఎవరు తిన్నా తినపోయినా తీయగుంటేనే చాలా బాగుంటుందండి. అందుకే దాన్ని బెల్లం చారు అంటారు మేము. కొంతమంది చింతపండు చారు అంటారు. రెండిట్లో ఏదైనా ఒకటి అండి అండి. మళ్ళీ పచ్చి పులుసు కాదండి, పచ్చి పులుసు వేరేగా ఉంటుందండి. అయిపోయిందండి. ఇంక ఈ బెల్లం కరిగేస్తే అయిపోయింది. చూడండి అంత ఈజీగా తొందరగా కొన్ని నాలుగే నాలుగు ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి చింతపలుసు.
ఈ రోజు కాదు కండి, ఇది రోజు ఈ రోజు అంతా ఉంచి రేపొద్దున సాయ నైట్ వండి పెట్టి పొద్దున్నే ఉంటుందండి అన్నం. సద్దన్నం అంటారు దాన్ని. ఆ సద్దన్నం వేసుకొని చారు పోసుకొని తింటే ఉంటుందండి. మరుసటి రోజు అండి, మరుసటి రోజు అస్సలు సూపర్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు అలా తిన్నానండి. మా అమ్మగారు చేస్తే నేను చాలాసార్లు అలా తిన్నా. నాకు చాలా ఇష్టం అండి చారు, చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ ముద్దపప్పు, మర్చిపోయి చెప్పడానికి ముద్దపప్పు కాంబినేషన్ సూపర్ అండి. అంత ముద్దపప్పు వేసుకొని అన్ని చారు పోసుకొని తింటే అస్సలు తిరిగే ఉండదండి, చాలా బాగుంటుందండి. ఇది ఆంధ్ర స్టైల్ అండి, మా ఆంధ్ర స్టైల్ ఇది, చాలా బాగుంటుంది. ఇది పెళ్ళిళ్ళకి కానీ పప్పన్నాలకు కానీ కంపల్సరీగా పడతారండి. ఇది చాలా బాగుంటుందండి. ఇలా చేసుకో. మా ఇది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల్లో మనకి బెల్లం అంతా కరిగిపోయింది. చూడండి చక్కగా మనకి చారు కూడా మరిగిపోయినాయండి. బెల్లం కూడా ఇది కూడా చూడండి, ఇక్కడ బెల్లం చిన్న ముక్క కూడా లేదు, చక్కగా మనకు కరిగిపోయిందండి. ఇంక అయిపోయిందండి చారు, ఇలాగ అయిపోయిందండి. చింత చారు అయిపోయిందండి. అదే దాన్ని బెల్లం చారు అంటారు, అయిపోయిందండి. చూడండి మనం కట్టేసేసుకుందాం. బాగా మరిగిపోయినాయండి, కట్టేసుకుందాం. గ్యాస్ ఇలా ఆపేసుకున్నాం, ఇంకా అయిపోయిందండి. చూడండి చక్క కట్టేయగానే అలా వచ్చేసింది. చూడండి ఎంత బాగున్నాయో చారు, చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా ఉల్లిపాయలు తగులుకుంటూ చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చితే అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మంచి మళ్ళీ మంచి ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends.